వచ్చే జగనన్న ప్రభుత్వంలో మరింత సంక్షేమం అందుతుందని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. పెదవేగి మండలం బి సింగవరం, కొప్పాకగూడెం, అంకన్నగూడెం, దుగ్గిరాల గ్రామాల్లో ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు అడుగడుగునా ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ మంగళహారతులు పడుతూ పూలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిందే చేస్తారని, మాట తప్పడం, మడమ తిప్పడం ఆయన డిఎన్ఏలోనే లేదని అన్నారు. జగనన్న నిన్న మంచి చేశారు, రేపు కూడా మంచి చేసే అద్భుతమైన మేనిఫెస్టో విడుదల చేశారని చెప్పారు. టీడీపీ అభ్యర్థి చింతమనేనికి ఇవే చివరి ఎన్నికలు అయ్యేలా ప్రజలందరూ కలిసి చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. అంకనగూడెంలో సంక్షేమ పథకాల ద్వారా 35 కోట్ల విలువైన లబ్ధి చేకూర్చామని ఎమ్మెల్యే చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తాతా రమ్య, కొప్పాక సొసైటీ అధ్యక్షులు చల్లగొళ్ల భూస్వామి, బీసింగవరం సర్పంచ్ పరస సరస్వతి, అంకనగూడెం సర్పంచ్ దుక్కిపాటి మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పెదగడి వాళ్ళు పిచ్చోళ్ళు నీకే ఓట్లేస్తుంటారు. పెదవేగి మండలంలో నేను ఈ రోడ్డు వేయించా. సభ్యుడికి ఎన్నికయ్యాక తప్పకుండా నగర్లో నేనే రోడ్డు వేయించా. చెప్పుకుంటూ పోవాలంటే చాలా కథలు ఉంటాయి. అందరూ మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. అన్నా బాగున్నారా? బంధువులు బాగున్నారా? జనం ఉన్నారా? ఢిల్లీకి వద్దాం.
సంక్షేమంలో సాటిలా చేసిన
ఈరోజు అతని కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు అతని గుద్దుతో చంపించుకోవడానికి మీరు అతను పని చేస్తున్నారా? తన పేగులు లాగించడానికి మీరు పనిచేస్తున్నారా? ఏంటి ఆ భాష? అంటే ఈరోజు ఈ నియోజకవర్గం యొక్క పరువుని ఇంకా దిగజార్చే విధంగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉందా? ఇటువంటి రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఈరోజు మాకు రాదనుకుంటున్నారు ఆ భాష? ఈరోజు మాకు రాదనుకుంటున్నాం ఆ భాష? చెప్పుకుంటూ పోతే అనేక సంఘటనలు. ఆ గొర్రెలు కాపరి ఇష్యూ, ఎవడన్నా 2 సార్లు శాసనసభ్యుడిగా పోటీ చేస్తే సరే గొర్రెలు వచ్చి నీ పొలంలోకి వచ్చి మేయటానికి వచ్చాయి, ఏం చెప్తావు? గౌరవంగా వెళ్ళి పైకి బయటికి పంపించటం, లేకపోతే గట్టిగా మాట్లాడటం చేయాలి. మరి మాట్లాడావు అక్కడితో ఓకే. గొర్రెని కారులో పెట్టుకెళ్ళిపోవడం ఏంటన్నా?
ఎవడన్నా ఏదన్నా 2 సార్లు శాసనసభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి గొర్రెను కారులో పెట్టుకెళ్తారా అంటే నాకు అర్థం కాక అడుగుతూ ఉన్నా. అంటే ఏ విధంగా ఇవన్నీ కరెక్ట్ అని అడుగుతూ ఉన్నా. ఇవన్నీ కరెక్టా కాదా అని తను ఆలోచించుకోవాలని చెప్తూ ఉన్నా. రాజకీయాలు ఉండొచ్చు, రాజకీయాలు చేయొచ్చు, గౌరవంగా రాజకీయం చేయటం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవంగా హుందాతనంగా రాజకీయం చేయి. నీకు నిజమైన దమ్ముంటే నేను ఆ రోజు చెప్పా, కొటారు కొడుకు వచ్చాడు, ఏ లెక్కైనా నాతో తెలుసుకో అని చెప్పి. నీకెందుకు మా కార్యకర్తల మీదకి వెళ్తావు? నువ్వెందుకు మా కార్యకర్తల మీదకు రై రై అని వెళ్తున్నావు? ఏ మాకు రాదనుకుంటున్నావా? ఇదే నువ్వు మహా అయితే ఈ దెందులూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని చూసుంటావు. ఈ అబ్బయ్య చౌదరి ప్రపంచం మొత్తం చూసి దెందులూరు వచ్చాడు. ప్రపంచంలో అన్ని దేశాల్లో పనిచేసి ఇక్కడికి వచ్చాడు. ఈరోజు అబ్బయ్య చౌదరి ఏంటో ఏ దేశం వెళ్ళినా చెప్తారు. కానీ ఈరోజు నువ్వు జస్ట్ దుగ్గిరాల్లో తిరుగుతూ ఈ దెందులూరు నియోజకవర్గంలో ఉంటూ అటువంటి సంస్కారంగా ఎలా మాట్లాడతావు అని అడుగుతూ ఉన్నా. మాకు మాట్లాడటం రాదనుకున్నావా? ఈరోజు నేను మాట్లాడవచ్చు నీ కోడి భాషలోనే. మళ్ళీ నువ్వే పేగులు పీకేస్తారనే భాష ఎందుకు వస్తుంది? ఎందుకు పేగులు పీకేయాలి? నువ్వు గుద్దుతో చంపేస్తావా? పెట్టమారంత ఉంటావు నువ్వేంటారు నీ బట్ట ఏంటి నువ్వు చంపేస్తావు? నేను మాట్లాడితే ఫీల్ అవుతావు. వయసులో పెద్దోడు కదా, నేను మాట్లాడకుండా ఎప్పుడు నిన్ను విమర్శించకుండా ఎందుకు హుందాతనం నేను తగ్గించుకోవాలని ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు నేను చేయలే. కానీ గుద్దుతో చంపేయడం ఏంటి అంటే మేము గుద్దుతో చంపితే మేము చూస్తూ ఉంటామా? మేము చూస్తూ ఉంటామా? నీకు అంత దిగజారుడు రాజకీయం చేయొద్దని చెప్తూ ఉన్నా.